హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా మూనెక్స్ సంస్థలో పనిచేసుకుంటున్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. మీ అందరికీ తెలుసు, ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున, అంటే నిన్నగాక మొన్న, మూనెక్స్ యొక్క అఫీషియల్ ట్రేడింగ్కి సంబంధించి లాంచింగ్ ఈవెంట్ అనేది వైజాగ్లో జరిగింది, రాడిసన్ బ్లూ రిసార్ట్లో. ఆ లాంచింగ్ సందర్భంగా సంస్థ అధినేత ఎవరైతే ఉన్నారో, ఫౌండర్ కమ్ సీఈఓ, ఆయన ఆ మీటింగ్ వచ్చిన ప్రతి ఒక్కరికి, ఎవరైతే అచీవ్ అయ్యి అక్కడికి వచ్చారో వాళ్ళందరికీ కూడా ట్వంటీ డాలర్స్ నేను బోనస్గా ఇస్తాను అని చెప్పి చెప్పటం జరిగింది. చెప్పిన రీతిగా ఆ ట్వంటీ డాలర్స్ అనేవి ఆ, మనకి యాడ్ చేయటం జరిగింది. నిన్న నేను దానికి సంబంధించి ఒక పోస్ట్ పెట్టాను. సో వీడియో రూపంలో ఆ, చూపించమని చెప్పి కొంతమంది మిత్రులు అడిగారు. అందుకని మీకు చూ- ఎక్కడ చూపి ఎక్కడ ఉంటుంది, అది ఎక్కడ చెక్ చేసుకోవాలనే విషయాన్ని నేను చూపిస్తున్నాను. ముందుగా గుడ్ న్యూస్ ఏంటంటే, మీ అందరికీ తెలుసు, మనకి మూనెక్స్లో ట్రేడింగ్ స్టార్ట్ అయింది. కేబీసీ అండ్ MNC రెండూ కూడా ట్రేడింగ్ అనేది, లైవ్ ట్రేడింగ్ అనేది జరుగుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రేడింగ్లో పార్టిసిపేట్ చేయండి. అది ఎలా కొనుక్కోవాలి అనేది నేను సపరేట్గా ఇంకొక వీడియోలో చేస్తాను, ఓకేనా? ఇప్పుడు ఆ ట్వంటీ డాలర్స్ ఎక్కడ ఉన్నాయో మనం చెక్ చేద్దాము. మీరు మూనెక్స్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇంటర్ఫేస్ మీకు ఈ విధంగా ఉంటుంది. మీ అడుగు భాగంలో లాస్ట్లో ఇంగోండి, ఈ ఆప్షన్ మీకు కనపడిద్ది, ఓకేనా? దీని దగ్గరికి వెళ్ళండి. దీని దగ్గరికి వెళ్తే మళ్ళీ మీకు రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి, అకౌంట్స్ అండ్ ఇది, ఓకేనా? ఈ సెకండ్ ఆప్షన్ ఏదైతే ఉందో, ఈ సెకండ్ ఆప్షన్ దగ్గరికి వెళ్ళండి, ఓకేనా? వెళ్తే ఇక్కడ మీకున్న మొత్తము ఆ, తాలూకు వివరాలు మీకు కనిపిస్తాయి, ఓకేనా? ఏది ఏ కాయిన్ ఎంత ఉంది, ఏ కాయిన్ ఎంత ఉంది అనేది. అందులో యుఎస్డిటి, ఓకేనా? యుఎస్డిటి ఉంది కదా, దీని దగ్గరికి వెళ్ళండి. దీని దగ్గరికి వెళ్తే మీకు డిపాజిట్ హిస్టరీ వస్తుంది. ఇప్పుడు మొత్తం నా దగ్గర ముప్పై రెండు యుఎస్డిటీలు ఉన్నాయి. ఆ ముప్పై రెండులో ఇరవై వచ్చేసి, ఇంకోండి, లాంచింగ్ బోనస్ కింద నాకు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఈవెంట్ ఇరవై ఎనిమిది జరిగింది, ఇరవై తొమ్మిదిన నాకు యాడ్ చేయడం జరిగింది, ఓకేనా? ఇలా మీరు చెక్ చేసుకోవాలి. సో ప- వచ్చిన ప్రతి ఒక్కరికి ఇచ్చారు, ఓకేనా?